నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం ఎవ్వరూ ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. నలభై కేజీలు ఇరవై దినార్లు, యాభై కేజీలు ఇరవై ఐదు దినార్లు, అరవై కేజీలు ముప్పై దినార్లు, వంద కేజీలు యాభై దినార్లు. అలాగే ఇన్సూరెన్స్ కానీ, పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటైజేషన్ కానీ, పికప్ ఛార్జీలు కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. సాధారణంగా ఎవరైనా చూసుకుంటే ఇండియా నుంచి కువైట్కు వెళ్ళిన తర్వాత బాగా సంపాదించుకుంటూ ఉంటారు, లక్షాధికారులు అవుతారు, టైం ఉంటే గానీ కోటీశ్వరులు కూడా అవుతారు. కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒక లారీ డ్రైవర్, ట్రక్కు డ్రైవర్ మనం చూసుకుంటే కువైట్ నుంచి ఇండియాకు వచ్చి కోటీశ్వరుడయ్యాడు. వివరాల్లోకి వెళితే ఇండియాలోని పంజాబ్ రాష్ట్రం డీహార్ లోహ్రి మకరి సంక్రాంతి బంపర్ ఆఫర్ రెండు వేల ఇరవై ఐదులో రూప్ నగర్ జిల్లాకు చెందిన ఒక ట్రక్కు డ్రైవర్ పది కోట్ల రూపాయల జాక్పట్ కొట్టాడు. పంజాబ్లో ఇప్పటి వరకు ఏ లాటరీకి అందించినా సరే అతిపెద్ద డబ్బు బహుమతి ఇదేనని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. నూర్పూర్ బేడీలోని బార్వా గ్రామానికి చెందిన విజేత హర్పిందర్ సింగ్ కువైట్లో ట్రక్కు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఆయన జనవరి పన్నెండవ తేదీ మనం చూసుకుంటే సెలవుల కోసం ఇంటికి వచ్చినప్పుడు ఐదు వందల రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొన్నాడు. అలాగే అతను మాట్లాడుతూ, నా యొక్క అదృష్టాన్ని నేను కూడా నమ్మలేకపోతూ ఉన్నాను, దేవుని దయ వల్ల ఇంత పెద్ద మొత్తాన్ని గెలుచుకున్నాను. జీవితంలో కనీసం ఒక్కసారైనా సరే విజేతగా నిలవాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. కానీ గత పదహైదు సంవత్సరాలుగా లాటరీ టికెట్లు కొనుగోలు చేస్తూ ఉన్న హర్పిందర్ సింగ్ సంతోషం వ్యక్తం చేశాడు. పాత బస్టాండులోని ఒక వ్యాపారి నుంచి ఈ యొక్క టికెట్ను కొనుగోలు చేశానని చెప్పి ఆయన గుర్తు చేసుకున్నాడు. హర్పిందర్ కూడా చాలా సవాళ్లు ఎదురయ్యాయని చెప్పి, పని కోసం నేను కువైట్కు వెళ్లేటప్పుడు తన యొక్క ప్రయాణానికి వీసా కోసం అప్పులు చేశానని చెప్పేసి, కొన్ని సంవత్సరాల క్రితం అతని యొక్క కుమారుడు దేవేందర్ సింగ్ ఎడమ చేయి ప్రమాదం కారణంగా ఆ యొక్క చెయ్యి తీయవలసి వచ్చిందని చెప్పేసి హర్పిందర్ ఇప్పుడు ఈ డబ్బును ఉపయోగించి తన యొక్క కొడుకు కోసం ఒక వ్యాపారాన్ని స్థాపించి అతని భవిష్యత్తును భద్రపరుచుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాడు. దేవేందర్ ఈ డబ్బుతో తనకు మంచి వైద్య చికిత్స పొందేందుకు మరియు సాధారణ జీవితాన్ని గడపడానికి కూడా సహాయపడుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఆయన అప్పులు తీర్చి వ్యాపారం చేయాలని భావిస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ లాటరీలో ముప్పై శాతం ట్యాక్స్ రూపంలో కట్ అవుతూ ఉందని చెప్పేసి నిపుణులు, విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. ముప్పై శాతం కట్ అయితే కానీ పది కోట్లు గెలుచుకున్న హర్పిందర్ సింగ్ ఎవరైతే ఉన్నారో పది కోట్లలో ముప్పై శాతం ట్యాక్స్ రూపంలో వెళితే మూడు కోట్ల రూపాయలు ట్యాక్స్ వెళ్లి ఏడు కోట్ల రూపాయలు అతని చేతికి అందనుంది. ఏది ఏమైనా సరే అప్పులు చేసి మరీ కువైట్కు వచ్చి కువైట్లో లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న మన భారతీయుడు కోటీశ్వరుడైనందుకు మనందరికీ సంతోషం. అతని యొక్క జీవితం ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే హర్పిందర్ సింగ్ కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.